వీడేంటి ఆరేసిన బట్టలు ఎగరేసుకుపోయే వాళ్ళ దొంగ మొహం వేసుకుని చూస్తున్నాడు. వీడు చూపే కరెక్ట్గా లేదే.
అలా చూడొద్దే.
ఏ కళ్ళు పోతాయా?
లేదు, ఆ పిల్ల తీసేస్తుంది.
ఏయ్, ఎంతో మంది లవర్స్కి ధైర్యం చెప్పి హెల్ప్ చేసిన వాడివి, నన్ను భయపెడతావేంటి?
నేను లవ్కి హెల్ప్ చేసి వాడినే, కానీ లవ్ అంటే ఈ పిల్లకే కాదు, వీళ్ళ ఫ్యామిలీ మొత్తానికి ఎలర్జీ, తోలు తీసేస్తారు. జాగ్రత్త.
Sir, money order.
అదిగో చూడు, నేను చెప్తే నమ్మవు కదా, ఇప్పుడు నీకే అర్థమైపోద్ది.
సార్, మనీ ఆర్డర్ వచ్చింది, మళ్ళీ వెనక్కి పంపించమంటారా?
అడగాల్సిన అవసరం లేదు.
రిజిస్టర్ లెటర్ ఉంది, ఇక్కడ సంతకం పెట్టండి.
ఆ మనీ ఆర్డర్ ఎక్కడి నుంచి వచ్చిందనుకున్నావు? నువ్వు ఇందాక నుంచి ఇలా చూస్తున్నావే స్వప్న, వాళ్ళ అక్క దివ్య దగ్గర నుంచి. ఆ అమ్మాయి ఎవరినో ప్రేమించింది, వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చి పెళ్లి చేసుకుంటానని అడిగింది. కామన్గానే మాస్టర్ ఒప్పుకోలేదు. దాంతో అమ్మాయి అతను పెళ్లి చేసుకుని హ్యాపీగా సెటిల్ అయిపోయింది. కానీ ఈ కుటుంబం ఏ ఇబ్బందులు పడకూడదనే ఉద్దేశంతో ఆ అమ్మాయి ఉద్యోగం చేస్తూ నెల నెల ఇంటికి మనీ ఆర్డర్ పంపిస్తుంది. ఈయనేమో అమ్మాయి ఎప్పుడో చేసిన పనికి ఇప్పటికి కూడా మండిపోతా మనీ ఆర్డర్లు అయ్యి వెనక్కి పంపించేస్తున్నాడు. అలాంటి ఇంట్లోకి నువ్వు ప్రేమ పేరుతో ఎంటర్ అవుదామని చూస్తున్నావు. నిన్ను కూడా లెటర్స్ ఇన్సిడెంట్స్ ఇచ్చేస్తారు, జాగ్రత్త. నా మాట నీ అమ్మాయిని వదిలేసుకో, నీకు ఇంకొక అమ్మాయిని ఎత్తి పెడతాను.
నేను ఎలా కనిపిస్తున్నాను?
చాలా అందంగా ఆరోగ్యంగా కనపడుతున్నావు బాబు. నువ్వే ఇబ్బందుల్లో పడకూడదనే ఉద్దేశంతో చెప్తున్నాను. నా మాట ఇంటేను లేదా నీ కర్మ.
ఐసు, కాసేపు కూర్చుంటావా? నేను నవగ్రహ ప్రదక్షిణాలు చేసేస్తాను.
కూర్చోవడం దేనికి? ఈ మెట్లన్నీ నేను దిగే.
ఎక్స్క్యూజ్ మీ, 17D bus వెళ్ళిపోయిందండి.
ఇక్కడ ఎల్లో చూడిదార్ వేసుకుని ఒక పెద్ద ఫిగర్లా ఫీల్ అయిపోతుంటది, అది ఉందా?
లేదు సార్.
అయితే బస్ కూడా వెళ్ళిపోయింది.
ఏరా, రోజు మా చెల్లిని టీజ్ చేసి ఏడిపించేది నువ్వే కదరా? నల్లనాయాల, ఇంకోసారి నా చెల్లి జోలికి వచ్చావా చంపేస్తా, జాగ్రత్త.
ఛీ, ఫోన్లే కదా అని మాట సాయం చేస్తే దెబ్బలు తినాలా? అందుకే ఈ రోజులు ఎవడో సాయం చేయట్లా.
బాగా కుమ్మినట్టున్నారు.
వద్దన్న మొహమాట పడి గట్టి కుమ్మారు.
బస్సు వచ్చింది పద.
చిల్లర ఉన్న వాళ్ళే ఎక్కండి, చిల్లర ఉన్న వాళ్ళే ఎక్కండి.
నీ దగ్గర ఉందా?
లేకగా.
మరి లేకుండా నువ్వెందుకు ఎక్కావు? దిగా. రైట్ రైట్.
నువ్వు ఉండే ఇంత గొడవ ఏంటి? అబిడ్స్లో టికెట్లు ఇవ్వండి.
Ticket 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 ticket.
ఇదా లాజిక్. బైక్ ఎందుకు రిపేర్ అయిందో ఇప్పుడు అర్థమైందిరా.
బోడీ డౌట్లు వద్దు, కాస్త సైలెంట్గా ఉండు.
పర్స్! అయ్యో, నా పర్స్ పోయింది, నా పర్స్ పోయింది. కండక్టర్, బస్ ఆపండి, ప్లీజ్ బస్ ఆపండి.
డబ్బులున్నాయా పర్సులో?
పర్సులో డబ్బులు లేకపోతే కూరగాయలు ఉంటాయా?
చాలా డబ్బుంది. ఇలా చేత్తో గట్టిగా పట్టుకున్నాను, ఇంతలోనే ఎవడు లాగేశాడు.
నువ్వేం టెన్షన్ పడకమ్మా, ఒక్కొక్కళ్ళ కిందకి దింపి చెక్ చేసి నీ పర్సు నీకు ఇస్తాను. అప్పారావు బస్సాబు రారా. అమ్మాయిని చెక్ చేయండి. రా నువ్వు ఇట్రా.
కండక్టర్ గారు, ఒకసారి ఆ బ్యాగ్ చెక్ చేయండి.
ఏంటమ్మా
ఇదే నా పర్స్. రాస్కెల్, నువ్వు చేస్తున్న పని ఇదా? చూస్తారే, కొట్టండి.
అన్నం తింటా పలా తింటున్నారా? అమ్మాయిలు పర్సులు కొట్టేస్తారా?
వావ్, ఆ అమ్మాయి టైమింగ్ టైమింగ్. ఈ అమ్మాయి క్యారెక్టర్ నాకు బాగా నచ్చేసింది.
నాకు అస్సలు నచ్చలేదు. ఒక మగోడిని మగోళ్ళ చేత కొట్టించేస్తుందా?
అదే కదా డైనమిజం అంటే. ఎలాగైనా అమ్మాయి ఇంట్లో అడుగు పెట్టాల్సిందే.
బాబు, ఎవడో ఎవరో అమ్మాయి మీద చెయ్యెత్తేనే బస్సులో బంతాట ఆడేసుకుంది. నువ్వు డైరెక్ట్గా వాళ్ళ ఇంట్లో కాలెట్టావనుకో, కన్సెషన్ కింద ఒక్కలు కూడా మిగలదు నీకు.
ఒక్క కాలు పోయినా పర్లేదు, అడుగు ముందుకే, ఆమె ఇంటికే.
ఏంటి?
తాంబూలం.
దేనికి?
మీకు కాదులే, మాస్టర్ గారికి.
నాన్నగారు ఇంట్లో లేరా?
ఎవరు?
ఓ నమస్కారం మాస్టారు.
నమస్కారం.
ఇలాగే.
అరే రే, ఏంటిది? ఎవరు నువ్వు?
నన్ను గుర్తుపట్టలేదా మాస్టారు? నేను సూర్యని.
సూర్య.
అదేనండి, 1990 సంవత్సరంలో పాలకొల్లులో వివేకానంద స్కూల్లో మీరు టీచర్గా పనిచేశారు కదా?
చేశాను.
అదే సంవత్సరం మీ దగ్గర నేను 10th class చదివాను, గుర్తుందా సార్?
ముందు నువ్వు ఈయన దగ్గర చదివేవలేదో గుర్తు తెచ్చుకో.
రేయ్, ఆలు గుర్తున్నంతకాలం వాటిని దిద్దించిన మాస్టర్ని ఎవరు మర్చిపోర్రా.
మరి నేను మర్చిపోయానే.
నువ్వు గురుద్రోహివి, దేశద్రోహివి, నీకు నాకు తేడా లేదంట్రా. అప్పట్లో నేను బాగా పూర్ స్టూడెంట్ మాస్టర్. మీరు ఒక దెబ్బ కూడా కొట్టకుండా ఓపిగ్గా దారిలో పెట్టారు. అందుకే ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను. ఓ పెద్ద కంపెనీలో జనరల్ మేనేజర్ అయ్యాను. ఇప్పుడు కూడా నన్ను గుర్తుపట్టలేదా మాస్టరు?
అది ప్రతి సంవత్సరం ఎంతోమంది స్టూడెంట్స్ చదువుతుంటారు, పాస్ అయి వెళ్ళిపోతూ ఉంటారు. అందులో
నిజమే, జైలుకి ఎంతో మంది ఖైదీలు వస్తుంటారో పోతుంటారో, అందులో ఎంతమందిని జైలు గుర్తుపెట్టుకుంటాడో.
అదే బుద్ధిగా బడిలో కూర్చొని చదువుకున్న వాడికి, బడెగ్గొట్టి బీడీలు తాగడం నేర్చుకున్న వాడికి ఉన్న తేడా. అందుకే తను జనరల్ మేనేజర్గా ఎదిగినా కూడా నన్ను గుర్తుపెట్టుకుని వెతుక్కుంటూ వచ్చాడు. నువ్వేమో సినిమాలు తీస్తాను, డైరెక్ట్ చేస్తాను గాలి కబుర్లు చెప్తూ జీవితాన్ని పాడు చేసుకుంటున్నావు.
మధ్యలో నన్ను పొగుడుతారు ఎందుకు? మీ శిష్యుని పొగుడుకోండి.
ఇది పొగడ్త కాదు, నా శిష్యుని చూస్తే నాకు గర్వంగా ఉంది. లక్ష్మి, సూర్య.
అవును, సూర్యనే.
సూర్య మనం పాలకొల్లులో ఉన్నప్పుడు నా దగ్గర చదువుకున్నాడు, ఇప్పుడు మంచి పొజిషన్లో ఉన్నాడు.
నమస్కారం అండి.
నమస్తే.
అలా చూస్తున్నారండి, మీరు కూడా గుర్తుపట్టలేదా?
ఎక్కువ మాట్లాడు. తీసుకోండి మాస్టర్.
ఏంటిది?
దేవుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు, గురువు దగ్గరికి వెళ్ళేటప్పుడు ఒట్టి చేతులు తెల్లకూడదు అంటారు.
అందుకే మా వాడు గట్టి చేతులతో వచ్చాడండి.
తీసుకోండి మాస్టర్. ఏంటండి ఇది?
గంపెడు పూల కంటే భక్తితో ఇచ్చే ఓ గడ్డి పువ్వు గొప్పది. నువ్వు ప్రేమతో ఇచ్చిన ఈ ఒక్క రూపాయి నాకు కోటి రూపాయలతో సమానం. స్వప్న, లోపల పెట్టమ్మా.
ఈ పూలు మీరు పెట్టుకోండి.
Clean bowled.
అంటలేవా పెద్ద బయలుదేరే ప్లేయర్వి. ఏంట్రా ప్రతివాడు పెద్ద సచిన్ తెండూల్కరే. ఎన్నో ఏండ్లు గతించిపోయినవి. ఇదిగోనయ్యా బల్బు, ఇదన్నా కొంతకాలం ఉంచుతావా, రాత్రిగా పగల కొడతావా?
అంత కరెక్ట్గా ఎలా చెప్పారు సార్?
రోజు ఉండే బ్రేకింగ్ ఇది. నేనేమన్నా కొత్త విషయం చెప్పానా?
ఎలా చెప్పమంటారు సార్, మనుషులు ఎవరు వేలు బతుకుతలేదు. ఏమన్నా అంటుకుందా సార్?
అక్కడేదో ఉన్నట్టుంటేను. ఏమంటావు ఏమంటావు?
అదే ఎప్పుడు వెలుగుద్దో ఎప్పుడు మాడిపోతే ఎలా చెప్పగలను సార్?
అందుకే కదా నేను నోరు తెరిచి ఆశ్చర్యపోయేది. సరే గాని రోజుకో బల్బు ఎందుకు పగిలిపోతుందంట?
చెప్పాను కదా ఎన్నిసార్లు చెప్పను.
ఏంటి ఆ మాట తిరిగి చెప్పు.
High voltage problem sir.
ఆ మాట మెల్లగా కూడా చెప్పొచ్చాయా? హై వోల్టేజ్ అయితే ట్రాన్స్ఫార్మర్ పోవాలి, ఫ్యూజ్ పోవాలి, కానీ బల్బు ఎందుకు పోతుంది?
అంటే కృష్ణాష్టమి రోజు ఉట్టు పగలు కొట్టినట్టు నేనే పగలు కొట్టేస్తున్నాను అంటారేంటి?
చచ్చా, అది కాదయ్యా, నువ్వు కాకపోతే ఇంకో పనికి మాలోడు ఎవరన్నా పగల కొట్టచ్చు కదా. ఏంటే ఇది బాలు?
బాలండి
సరే, సౌండ్ లేకుండా వచ్చిందే.
సౌండ్ చేస్తూ రావడానికి ఇదేనా అంబులెన్సా?
అంతేలే, బాలుకు సౌండ్ ఎందుకుంటుంది. అచ్చరే, అంత ఫాస్ట్ గా వచ్చే బాల్ని లటక్కున పట్టేశావంటే నీ I పవరే I power అయ్యా.
నైట్ పవర్ ఇప్పుడేం చూశారు, నైట్ టైం చూడాలి.
ఇదిగో, ఎందుకంటే మొహానికి చేయటం పెట్టుకుంటావు, ఏం పండుకోకూడదా?
భలేవరే, నేను మీకులాగా కదండి తోముతాను.
బాగా చెప్పావు, కానీ నాకు ఒక విషయం అర్థమైందిలే.
ఏంటండి?
ఆ బల్బు ఎందుకు పగులుతుందో నాకు అర్థమైందిలే. ఇది నీ పని కాదు, పిల్లల పని. ఇదిగో ఈ పిల్లల సంగతి రేపు మీటింగ్లో పెట్టి తేల్చేయాలయ్యా. రాత్రికి ఒకసారి వచ్చి కనిపించు.
రాత్రి నేను మీకు కనిపిస్తాను కానీ మీరు నాకు కనిపించొద్దు.
అది కాదయ్యా, ఎందుకంటే నసుగుతావు, పెద్దగా మాట్లాడు.
ఈ వాచ్మెన్ ఒక్కసారి చెప్తే 100 సార్లు చెప్పినట్టే. ఈ బల్బు పెట్టినాయండి ముందు నన్ను.
ప్రతివాడు అట్ట అనుకుంటే ఇక నా పరిస్థితి ఏంటి? ఊరికే చూసుకోకపోతే ఏదైనా ఒక పాట పాడుకోవచ్చు కదా.
ఈ షూస్ ఎవరివి?
Minus 26y plus 10 is equal to 0.
అరే, ఈ ప్రాబ్లం సాల్వ్ చేయడం ఇంత ఈజీనా?
మరేమనుకున్నావు?
అక్కని ఏ ప్రాబ్లం అడిగినా భయపెట్టి చంపేస్తుంది అంకుల్.
అలా భయపడకూడదమ్మా, అర్థం చేసుకుంటే మ్యాథమెటిక్స్ అంత ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ ఇంకోటి లేదు.
మీకు మ్యాథమెటిక్స్ వచ్చా?
వచ్చా, ఈ పుస్తకాలను రాసింది మన శిశిరా.
చా, నువ్వు ఫర్దర్గా ఏం చదవాలనుకుంటున్నావు?
ఇంజనీరింగ్.
Very good. నేను కోచింగ్ ఇచ్చానంటే మెరిట్ గ్యారంటీ. నీకు ఎలాగైనా ఇంజనీరింగ్ సీట్ ఇప్పించే బాధ్యత నాది.
రేయ్, నోరుందని ఏమైనా మాట్లాడతావా?
నిన్నే అనుకుంటా.
నన్ను కాదులే.
నిన్నేరా? నేను రావడం హాఫ్ అన్ అవర్ లేట్ అయిందని ఎవరితో పడితే వాళ్ళతో మ్యాథ్స్ చూపించుకుంటావా? ఇడియట్.
ఎవరో ఏంటమ్మా, నా దగ్గర చదువుకున్న నా స్టూడెంట్ నా కొడుకు నేర్పిస్తూ ఉంటే నాకెంత సంతోషంగా ఉందో తెలుసా?
నేర్చుకుంటే నేర్చుకున్నాడు, మధ్యలో నన్ను కమెంట్ చేయడం దేనికి?
అది సరే, నువ్వు వెళ్ళిన పని ఏమైంది?
ఏం కాలేదు నాన్న.
స్వప్న, ఈ కాఫీ తీసుకెళ్ళి వాళ్ళకి ఇవ్వమ్మా.
ఇంకే మర్యాద లోటు లేకుండా జరుగుతున్నాయన్నమాట.
ఏమైంది?
ఏమైందేంటి? అతను ఎవరో ఏంటో పూర్తిగా తెలుసుకోకుండా గడపలోకి ఎందుకు రానివ్వాలి?
ఎవరో ఏంటి, మీ నాన్నగారు స్టూడెంట్ అని చెప్పాడు కదా. మనిషి మంచివాడు, మర్యాదస్తుడు, పైగా మన కుటుంబం అంటే.
చాలు చాలు ఈ ఉపన్యాసాలు, వెళ్ళి కాఫీ సమర్పించుకో.
నీకు ఈ మధ్య పిచ్చుకోపం ఎక్కువైంది.
పిచ్చి నాకు కాదు, నీకు పట్టింది. అతని మంచి మర్యాద ఏంటో ఆ దొంగ చూపుల్లోనే తెలుస్తోంది.
ఓకేగా, ఈ ప్రాబ్లం సాల్వ్ అయిపోయిందిగా.
కాఫీ.
Thanks అండి.
తీసుకో బాబు.
ఏంటంటే స్వప్న కోపం కాఫీ కన్నా వేడిగా ఉన్నట్టుంది.
అది కోపం కాదు, జాబ్ కోసం ఇంటర్వ్యూకి వెళ్ళింది. రిజల్ట్ ఫేవర్గా రాకపోయేసరికి అప్సెట్ అయింది.
స్వప్న జాబ్ కోసం ట్రై చేస్తుందా?
బాబాయ్ అంత రియాక్షన్ అవసరమా?
ఈ ఓవర్ యాక్షన్ ఆపు.
ఓకే.
అసలు ఈ విషయం నాకు ముందే చెప్పొచ్చుగా.
మా సమస్యలు నీకెందుకు చెప్పటం అని.
అదేంటి సార్, మీ సమస్యలు నా సమస్యలు కావా? నేను మాస్టర్ అనే గౌరవంతో మీకు ఎంత దగ్గర అవుదాం అనుకున్నా మీరు మాత్రం నన్ను దూరంగానే ఉంచుతున్నారు.
అజ్జి బాబాయ్, ఈ సెంటిమెంట్ మీద ఎక్కువ వర్కౌట్ చేస్తున్నాడు.
ఒరేయ్, మా అమ్మాయికి ఉద్యోగం కావాలి, ఒక మంచి ఉద్యోగం చూసి పెట్టరాని ఒక్క మాట ఆర్డర్ వేసుంటే నిమిషాల్లో వెళ్ళి క్షణాలు ఉద్యోగం సంపాదించేవాడిని.
నీకెందుకు అనవసరంగా ఇబ్బంది?
మీరు ఇంకేం మాట్లాడదు, నన్ను ఆశీర్వదించి పంపించండి. స్వప్నకు ఉద్యోగం గ్యారంటీ. ఇదిగోండి సార్ అపాయింట్మెంట్ ఆర్డర్.
ఇంత త్వరగా ఉద్యోగం ఎలా సంపాదించావయ్యా?
అది సాఫ్ట్ సోల్ కంపెనీలో ప్రోగ్రామర్గా నెలకు 25,000 జీతం.
25,000?
సార్ చూసారా, మీరు ఒక్క ఆర్డర్ వేసారా లేదో బాబాయ్ హోటల్ నుంచి ఇడ్లీ తెచ్చాను, ఈజీగా జాబ్ తెచ్చాడు.
అదే ఎలా సంపాదించాడా అని.
నా సర్కిల్లో హైలీ ఇన్ఫ్లుయెన్స్డ్ ఫ్రెండ్స్ ఉన్నారండి.
అన్నం పెట్టినా? రామా కూర్చో.
చాలమ్మా.
నాన్న.
ఏంటమ్మా?
మీతో ఒక విషయం చెప్పాలి, ఏమీ అనుకోరుగా?
చెప్పమ్మా.
ఈ జాబ్ చేయటం ఎందుకో నాకు ఇష్టం లేదు.
అర్థమైందమ్మా. నీ అంతటా నువ్వే ఉద్యోగం సంపాదించుకోవాలని నీ ఆలోచన, నీ ఉద్దేశం మంచిదే కాదన్ను. కానీ రేపు ఈ జాబ్లో నువ్వు జాయిన్ అవుతున్నావు.
నాన్న,
నేనెందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. నా కూతురికి ఉద్యోగం కావాలని నేను అడగకుండానే అపాయింట్మెంట్ ఆర్డర్తో వచ్చాడు సూర్య. ఆ ఉద్యోగం కోసం అతను ఎంతమంది చుట్టూ తిరిగాడో, ఎన్ని అవస్థలు పడ్డాడో నాకు తెలియదు. కానీ ఈ మాస్టారికి ఏదో చెయ్యాలన్న ఆరాటం అతనిలో కనిపించింది. నువ్వు ఇప్పుడు ఈ జాబ్ చేయనంటే అతను పడ్డ కష్టానికి విలువ లేకుండా పోతుంది. అతను చూపించిన అభిమానాన్ని అవమానించినట్టు అవుతుంది. నీకు ఇష్టం లేకపోతే నువ్వు ఎప్పుడు మానేయాలనుకుంటే అప్పుడు ఆ ఉద్యోగం మానే. కానీ రేపు నువ్వు ఆఫీస్కి వెళ్తున్నావు, నీకోసం కాదు, నా కోసం.
టైం అయిపోతుంది, ఇంకా మీ మిస్సం రాలేదటి.
టైం ఉంది, ఇంకా 3 నిమిషాలు ఉంది.
ఆ 3 రోజులు వెయిట్ చేసినా వస్తుందన్న నమ్మకం నాకు లేదు.
నాకు నమ్మకం ఉంది స్వామి.
నీకు ఓపెనింగ్ నుంచి నమ్మకం ఉంది, నాకు శుభంగా దాకా నమ్మకం లేదు స్వామి.
శుభమాని అమ్మాయికి ఉద్యోగం ఇప్పిస్తుంటే రాదు నమ్మకం లేదంటావు, అపశకునాల పక్షి.
ఏయ్, ఈ టైటిల్ చాలా బాగుంది, అపశకునాల పక్షి. కింద క్యాప్షన్ రెక్కలేవు. ఎలాగుంది?
అదిగో వచ్చేసింది.
అయ్య బాబోయ్, ఈడేంటి రాజధాని ఎక్స్ప్రెస్ కంటే ఫాస్ట్కి వెళ్ళిపోయాడు. రండి రండి, ఇప్పటిదాకా మీ గురించి ఫిలిం బాక్స్ కోసం వెయిట్ చేసినట్టు వెయిట్ చేస్తున్నాం. వస్తారని నేను, రారని ఆడు. పెద్ద మినీ ఫైటింగ్ అయిపోయింది అనుకోండి.
నేను రానని ఎందుకు అనుకున్నారు?
వచ్చేదాకా వస్తారని తెలియక.
Good morning Swapna.
Good morning.
నేను చెప్పానా ఈవిడి గురించే.
Good morning, నేను ఈ కంపెనీ రీజనల్ మేనేజర్ని.
సార్, మీరు బయటకు వచ్చి రిసీవ్ చేసుకోవడం ఏంటి?
మా నోడు తలుచుకుంటే మీకోసం సీఎం కూడా ఇక్కడ తెచ్చేస్తాడు, సెక్యూరిటీ లేకపోతే.
కొంచెం ఓవర్ అయినట్టుంది.
ఈ సీన్కి అంత అవసరమా?
మీరు రండి.
Okay sir.
చెప్తాను చెప్తాను.
So this is your seat, feel free. మీరు చేయాల్సిన పని నా సెక్రటరీ వచ్చి మీకు చెప్తాడు. Okay, good luck.
Thank you sir.
Room చాలా చిన్నదిగా ఉంది కదా, చేంజ్ చేసేద్దామా?
ఎక్స్క్యూజ్ మీ, జాబ్ చేసేది నువ్వా నేనా?
నువ్వే అనుకో, కానీ వర్క్ చేసేటప్పుడు కొంచెం కన్వీనియంట్గా ఉంటుంది కదా అని.
నాకు లేని ప్రాబ్లం నీకెందుకు?
కరెక్టే కదా, వస్తాను.
హలో, ఫ్రాంక్గా చెప్పాలంటే ఈ జాబ్ చేయడం నాకు ఇష్టం లేదు. కానీ మా నాన్నగారికి తోకలవ్వే శిష్యుడిగా నువ్వొకడివి దొరికావు. ప్రపంచంలో నాకు గొప్ప శిష్యుడు దొరికాడని ఆయనేమో ఉబ్బిపోతున్నారు. జాబ్ చేయాలని ఆయన పట్టుపడితే విధి లేక విరక్తితో నేను ఇక్కడి దాకా వచ్చాను. నువ్వు ఇక్కడికొచ్చి ఇది చేంజ్ చేసి అది చేంజ్ చేస్తే నా మనసు చేంజ్ అవుతుంది అనుకోవద్దు. 1 minute, మళ్ళీ ఈ కంపెనీలో నిన్ను చూశానంటే ఇమ్మీడియట్గా జాబ్కి రిజైన్ చేస్తాను.
మేషం, వృషభం, మిథునం అనుకోని వ్యక్తులు తారసపడతారు. మనకెవరు అనుకోని వ్యక్తులు తారసపడతారు ఈ రోజుల్లో? ఈ సెకండ్ గాడు వస్తున్నాడు. వీడి దరిద్ర బ్రెయిన్తో ఏ వీక్ పాయింట్ లాగుతాడు. ఇప్పుడు ఏమిటి చేయటం? హలో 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 హలో,
ఏంటిడు ఫోన్ రింగ్ అవ్వకుండా అలోనేస్తున్నాడేంటి?
వీడేంటి వాడి పెదవులు వాడే కొరుక్కుంటూ ఏదో ఆలోచిస్తున్నాడు.
ఎక్కడో ఏదో డిఫెక్ట్ ఉంది, చెప్తా.
అయిపోయి ఇటు వచ్చేస్తాను. హలో, నేనేనయ్యా సెక్రటరీ మాట్లాడుతున్నాను. స్వీపర్ అనుకుంటున్నావా ఏంటి?
ముందు మీరు ఫోన్ మాట్లాడండి, తర్వాత మనం మాట్లాడుకుందాం.
ఓకే ఓకే, తర్వాత మాట్లాడుకుందాం.
ఈడేంటి నేను ఇటు చెప్పిందే ఫోన్లో వేరే వాడితో చెప్తున్నాడు?
ఏంటి బాబు రాగానే ప్రాబ్లం ఏంటో చెప్పాలి, అనుమానంగా అలా చూస్తున్నావేంటి?
డ్రైనేజ్ ప్రాబ్లం అండి, సంవత్సరం నుంచి చెప్తానే ఉన్నాను కదా.
అయితే రైల్వే స్టేషన్లో రిపోర్ట్ చెయ్యి, నాకు చెప్తావేంటి?
అసలు నేను అడిగిందేంటి, మీరు చెప్పేదేంటి? సింక్ లేకుండా మాట్లాడతారేంటండి?
సింకు లేకుండా మాట్లాడుతున్నాను. ట్రైన్ గురించి కదా నువ్వు అడిగావు.
అదిగో మళ్ళీ నేను డ్రైనేజ్ అంటుంటే మీరు ట్రైన్ అంటారేంటండి?
డ్రైనేజీయా? ఎక్కడో లిప్పు లిప్పు తెగిపోయింది. నువ్వు మాట్లాడింది నాకు అర్థం కాలేదనుకుంటున్నావా? నేనే కామెడీగా ఉంటుందని కొంచెం కామెడీ చేశారు అంతే.
ఇదేంటి నేను మాట్లాడుతుంటే ఫోన్ ఒక్క చూస్తున్నాడేంటి? హలో, నేను ఇక్కడ మాట్లాడుతుంటే నా ఫేస్ చూడకుండా ఫోన్ ఒక్క చూస్తావేంటి?
ఫోన్ రింగ్ అవుతుంది అక్కడ.
ఇదిగో నాకు వినపడలేదు అనుకున్నావా? నిన్ను పంపించిన తర్వాత ఫ్రీగా మాట్లాడుకుందామని. అది నువ్వు వెళ్ళు, ప్లంబర్ వస్తాడు.
Bye.
Hello, secretary of Vinayaka apartments speaking. నాకు గుండు సూది కింద పడ్డా వినిపిస్తుంది తెలుసా?
ఫస్ట్ టైం ఫోన్ రింగ్ అవ్వకుండానే ఎత్తి మాట్లాడాడు. సెకండ్ టైం ఫోన్ రింగ్ అయినా ఎత్తలేదు. ఇప్పుడేమో అవతల కట్ అయిపోయినా మాట్లాడేస్తున్నాడు.
ఓకే ఓకే, తర్వాత మాట్లాడుకుందాం. వీడేంటి మళ్ళీ ఆడిలో ఆడే కొనుక్కుంటున్నాడు? వీడి దెబ్బకు చెవులే కాదు ప్రాణాలు కూడా పోయేటట్టున్నాయి. ఏంటయ్యా నన్ను డిస్టర్బ్ చేయొద్దని ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకోవే, నీకేమైనా చూడా?
ఫోన్ రింగ్ అవుతుంది.
ఫోన్ రింగ్ అవుతుందా? మాకు వినిపించట్లేదు అనుకుంటున్నావా? మాకు వినిపిస్తుంది, నువ్వేం చెప్పక్కర్లేదు. హలో, ఎవరిది? ఇదిగో మీరు ఎవరైనా సరే ఇప్పుడు మీతో మాట్లాడే తీరిక నాకు లేదండి, ఫోన్ పెట్టేసేయండి. నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావేమయ్యా, వెళ్ళు. ఇదిగో నీ సమస్య ఇప్పుడు నాకు చెప్పక వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో. ఇదిగో నువ్వేం చెప్పినా ఇప్పుడు నేను వెళ్ళలేనయ్యా.
అసలు వినిపిస్తే కదా వింటానుగా.
ఏంటి నాకు చెవుడా?
నీకు ఇచ్చేవుడు
ఎవరు చెప్పారు నీకు నాకు చెవుడని?
ఒకటి చెప్పాలేటి, నేను ఇప్పుడే వెళ్ళి డాక్టర్ని తీసుకొచ్చి మన అపార్ట్మెంట్స్ లో అందరి మధ్యన మీటింగ్ ఎట్టి నీకు చెవుడా నిరూపించకపోతే
బాబా బాబా బాబు, ఆ పని మాత్రం చెప్పక నీకు దండం పెడతా.
నేను ఆ పని చేయకుండా ఉండాలంటే ఈ నెల నుంచి నువ్వు నన్ను మెయింటెనెన్స్ అడగకూడదు.
నువ్వు ఇచ్చినా నేను తీసుకోను.
అలాగే నా పర్సనల్ మెయింటెనెన్స్ కూడా నువ్వే చూసేసుకో.
పర్సనల్ మెయింటెనెన్స్ కూడా నేనే ఇవ్వాలన్నా? ఇది మరీ అన్యాయం. తొండి.
కండక్టర్ లాగా అరిపోయింట్రా, నేనేమన్నా డ్రైవర్ని అనుకున్నావా?
అది కదా, ఒకసారి అలా చూడా.
స్వప్న
స్వప్నం తప్ప నీకు ఈ ప్రపంచంలో ఎవరా అనరా. ఆ సైడ్కి చూడు,
వాడెవడో అమ్మాయికి సైడ్ కొడుతున్నాడు రా.
నువ్వు స్ట్రైట్గా ఇలా అని కొట్టేయ్.
పాపం వాడేం చేశాడు?
ఆడు కాదు, నాలో ఉన్న డైరెక్టర్ చేస్తాడు. స్వప్నాల ఫ్యామిలీకి ప్రేమంటే సిరాకు. ఇప్పుడు నువ్వు స్ట్రైట్గా వెళ్ళాడు నాలుగు పీకి ప్రేమకు వ్యతిరేకంగా భారీ డైలాగులు చెప్పావనుకో, వెంటనే స్వప్నం నేను చూసి నువ్వు కూడా తంట అయిపోయాని ఫీల్ అయిపోద్ది. ఆ ఫీలే నేను గోల్ వైపు నడిపిస్తుంది. గో గో అంటే అన్న స్పెట్స్ అడితే మాస్, అన్న సీన్ ఎత్తే మాస్, అన్న వాచ్ ఎడితే మాస్, అన్న డైరీ అయిపోయినా మాసేనా మాస్. ఎరా ఆడపిల్లంటే అంత సీపుగా ఉందా? ఒంటరిగా బస్ స్టాప్ లో కనపడితే సైట్ కొట్టేస్తావా? ఒరే ఇంకొక్కసారి నిన్ను బస్ స్టాప్ లో చూశాననుకో బట్టలతో సహా సీరేస్తాను రే.
ఆగండి, ఆయన ఎందుకు కొడుతున్నారు?
నువ్వు ధైర్యంగా ఉండమ్మా, నీకు నేనున్నాను.
నువ్వు నాకెందుకు ఏడవడానికి? ఆయన వదలండి.
అదేంటమ్మా సైట్ కొట్టి వాళ్ళందరినీ క్షమించేస్తున్నావా?
సైడ్ కొట్టడం ఏంటి? మా ఇద్దరికి నిశ్చితార్థం అయిపోయింది.
నిశ్చితార్థం అయిపోయిందా?
అంటే ఎంగేజ్మెంట్ అయిపోయి కూడా కక్కుర్తి పడుతున్నారా?
I wish you happy married life.
ఈ వెధవేషాలన్నీ అమ్మాయిని బొట్లో వేయటానికేగా.
ఈ విషయం మీకు ఎలా తెలుసండి?
ఇలాంటి బేవస్ డైరెక్షన్ చేసావంటే చెప్పుతో కొడతా. పెద్ద 420 కేసుల్లో ఉన్నారు, జాగ్రత్తగా ఉండండి.
అజ్జి బాబోయ్, ఇదే అవతర బాబా డైరెక్టర్గా డైరెక్టర్లా ఉంది.
ఆగు, ఏంటి సైటా? లవ్వా? ట్రాప్ చేయాలని ప్లానా? నువ్వు చాలా ఓవర్ చేస్తున్నావని నాకు ఓపెనింగ్ నుంచి బాగా తెలుసు. మా నాన్నగారి దగ్గర నువ్వు చదువుకున్నావని చెప్పిన ఆ ఇయర్లోనే మా అక్క కూడా చదువుకుంది. నువ్వు ఆ ఇయర్లో చదవలేదని నాకు క్లియర్గా తెలుసు. ఎందుకంటే మా అక్క క్లాస్మేట్స్ అందరూ నాకు బాగా తెలుసు. అయినా నేను బయటపడలేదు. ఎందుకో తెలుసా? తన దగ్గర చదువుకున్న స్టూడెంట్ మంచి పొజిషన్లోకి వచ్చాడని మా నాన్నగారు చాలా సంతోషపడ్డారు. మా అక్క ఇల్లు వదిలి వెళ్ళాక ఫస్ట్ టైం ఆ రోజు ఆయన ఫేస్లో ఆనందం చూశాను. ఆ ఆనందం అలాగే ఉండాలని నువ్వు ఎన్ని డ్రామాలాడుతున్నా భరిస్తూ నిన్నే గమనిస్తూ వచ్చాను. నాకు జాబ్ ఇప్పించావు. మా బ్రదర్కి ఇంజనీరింగ్ సీట్ కోసం ట్రై చేశావు. మా ఫ్యామిలీ కోసం చాలా కష్టపడుతున్నాడనే ఇంప్రెషన్, ఇమేజ్, సింపతి సంపాదిస్తే నీ ప్రేమలో పడి తడిసి ముద్దైపోతాననుకున్నావా? నెవర్. నువ్వు ఎన్ని పాచికలు విసిరినా నేను నిన్ను ప్రేమించను. నిన్నే కాదు, ఎవరి మీద నాకు ప్రేమ పుట్టదు. ఇకనైనా ఆడిన డ్రామాలు చాలు, ఆపే.
నేను ఆ అమ్మాయిని ప్రేమిస్తానంట.
పాపం చిన్నపిల్ల కదా, ఎక్స్పీరియన్స్ లేక అలా మాట్లాడింది, క్షమించదులే. హలో ఐశ్వర్యరాయ్, కరీనా కపూర్ రోజు ఫోన్లు చేస్తుంటే ఎత్తట్లేదు మా వాడు. ఇదిగో ఇంతమంది అమ్మాయిలు లవ్ లెటర్లు ఇస్తే మేమిద్దరం చలి తట్టుకోలేక పొద్దున్న చలిమంట వేసుకున్నాం వాటితోని. ఏమంటే వాళ్ళంత మంది కోటీశ్వర్లు మా అమ్మాయిని చేసుకో మా అమ్మాయిని చేసుకోని వస్తుంటే వాళ్ళందరినీ క్యూలో నుంచోమంటున్నాడు ఈడు.
అమ్మో, నా వల్ల కాదు. చూడు స్వప్న, నిన్ను చూసి జాలిపడాలో బాధపడాలో నాకు తెలియట్లేదు. అయినా ఈ తప్పు నీది కాదులే, నీ వయసుది. నీ ఏజ్లో ఉన్న అమ్మాయి ఎవరైనా ఓ మగాడు తన వైపు చూస్తే నన్నే చూస్తున్నాడు, నా కోసమే ట్రై చేస్తున్నాడు అనుకోవడం కామన్. కానీ నన్ను కూడా అలా చూడడం నీ తప్పు. ఈ సంగతి మాస్టర్ గారికి తెలిస్తే ఎంత బాధపడతారో తెలుసా? నేను మీ నాన్నగారు వెనకపడ్డాను, ఆయన కోసం ఇంటి చుట్టూ తిరిగాను. అంత మాత్రాన్ని నువ్వు అలా ఆలోచించకూడదు, నీకు ఆ ఫీల్ రాకూడదు. పొరపాటు నీకు ఆ ఉద్దేశం నేను రప్పించినా, నా ప్రవర్తనలో తేడా కనిపించినా నన్ను క్షమించు. వస్తాను.
హలో, మా ఓడు జెంటిల్మెన్ కాబట్టి జెంటిల్మెన్ లా బిహేవ్ చేశాడు, అడ్వైజ్ చేశాడు. అంత మాత్రం చేత మీరు ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోయి దుబ్బని బెడ్డ మీద పడిపోయి అటు ఇటు తెగదొల్లేసి తలగల్లా వేసి ఇంచేసి సాంగ్లోకి వెళ్ళిపోకుండా రాంగ్ సిచ్యువేషన్ అయిపోద్ది. హ్యాపీగా ఇంటికి వెళ్ళి అన్నీ మర్చిపోయి హాయిగా నిద్రపోండి. Good night. జట్ట అలా అవుట్.
పాపం, నిజం తెలుసుకోకుండా దారుణంగా తిట్టేశాను. అతను చెప్పింది నిజమే, నేనే తొందరపడ్డా. అతను ఎప్పుడూ రాంగ్గా బిహేవ్ చేయలేదు. అతను వెంట పడుతున్నాడని, ట్రాప్ చేస్తున్నాడని నేనే తప్పుగా అర్థం చేసుకున్నా.
హలో, మా ఓడు జెంటిల్మెన్ కాబట్టి జెంటిల్మెన్ లా బిహేవ్ చేశాడు, అడ్వైజ్ చేశాడు. అంత మాత్రం చేత మీరు ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోయి దుబ్బని బెడ్డ మీద పడిపోయి అటు ఇటు తెగదొల్లేసి తలగల్లా వేసి ఇంచేసి సాంగులోకి వెళ్ళిపోకండి, రాంగ్ సిచ్యువేషన్ అయిపోద్ది.
తప్పదురా సునీల్.